ఈ పీస్ ఎంత పెద్దగా ఉంది, లోపల ఎంత జ్యూసీగా ఉందో. KFC కంటే నాకు కొద్ది బెటర్ గానే అనిపించింది ఇది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఉస్మాను అర్హంతాలతో బయటకు వచ్చాను అనమాట. స్నాక్స్ తినడానికా డిన్నర్ చేయడానికా?
8:40 అయింది. నీ ఇష్టం, నువ్వు ఏమనుకుంటే అది.
ఆ ఫోన్లో ఏదో ఒకటి మనోడే ఎక్కడికో ఇందాక రీల్ ఏదో చూసాడట, లేకపోతే వీడియో ఏదో చూసాడంట, అక్కడికి వెళ్దాం పదా అని అన్నాడు. ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఎక్కడికి వెళ్దాం? పేరేమైనా ఉందా? పేరేనా చెప్పు.
Al-Baik
Hyderabad లోనే ఉంటది అదేనా? ఆల్దేనా బ్రాంచ్?
విజయవాడలో కూడా ఉన్నాయి.
నాకైతే తెలియదు గైస్, నేను ఇప్పుడు దాకా ట్రై చేయలేదు. నేను హైదరాబాద్ లో ట్రై చేశాను. వైజాగ్ లో ఎలా ఉందో చూద్దాం. ట్రై చేసి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, టేస్ట్ ఎలా ఉన్నాయి ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. గైస్ మనమైతే ప్రెసెంట్ ఎండాడి దగ్గర ఉన్న Al-Baik దానికి వచ్చాం. పర్లేదు, బిల్డింగ్ భలే ఉంది. కిందనేదో వేరేది ఉంది, పైన మనకి Al-Baik ఉంది. మనం పై దానికి అయితే వెళ్తున్నాం. అంబియన్స్ కూడా పర్లేదు, చిన్న సీటింగ్ అయితే ఉంది. ఎంతమందికి ఉంటుందిరా సీటింగ్ ఇక్కడ? ఒక 40 to 50 members. లోపల కూడా ఉంది కదా, 40 to 50 members దగ్గర సీటింగ్ ఉంటుంది. పర్లేదు, బానే ఉంది. మెన్యూ అయితే ఉంది. మెన్యూలో మనకి చూడరా, కొన్ని వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ ఆర్డర్ చేయరా. ఇక్కడ ఏదో బిగ్ డాడీ బర్గర్ అని ఉంది.
పెద్దనా అంటారా?
మేబీ ఎవరు పెద్దనాన్న? నీ పెద్దనాన్న?
లేదు, బర్గర్స్ లో పెద్దనా అన్నాడు.
ఓకే, ఇది వచ్చేసరికి డబల్ ఫ్రైడ్ చికెన్ వస్తుందేమో. ఇవన్నీ సింగిల్ ఫ్రైడ్ చికెన్లు.
ఈడు కొడుకు వైఫ్
ఇది వెజ్ తిని వేస్ట్ రా, వదిలే, అది రెడీమేడ్ చేసేస్తారు. ఇదేంటంటే సింగిల్ సింగిల్, ఇది డబల్ ఫ్రైడ్ చికెన్ వస్తది. ఇక్కడ కునాఫా కూడా ఉందిరా, క్రీమ్ కునాఫా 2 తింటున్నారా పక్కన వాళ్ళు తింటున్నారా.
అవైలబుల్ గా ఉండవు. అమ్మో పోలీసుడు పక్కన వాళ్ళు చూస్తే.
షవర్మా వద్దులే గానీ ఫ్రైడ్ చికెన్ చెప్తాం. మేమైతే nuggets, broast chicken, Korean lollipops, Big Daddy biryani with rice bowl with popcorn ఏవో ఆర్డర్ చేసాం. కొత్తగా ఓపెన్ చేశారంట, 3 రోజులు అయిందంట. ఒక అరగ కాదు,
3 రోజులు అయింది కాబట్టి ఆర్డర్లు ఎక్కువ ఉన్నాయి. ఆర్డర్ ఎక్కువ ఉండడం వల్ల స్టాఫ్ ఎక్కువ మంది లేరు. స్టాఫ్ ఎక్కువ మంది లేకపోవడం వల్ల సర్వీస్ సరిగ్గా లేదు. సర్వీస్ సరిగ్గా లేకపోవడం వల్ల టైం ఎక్కువసేపు పడుతుంది.
అది అక్కడ కౌంటర్ దగ్గరికి వెళ్ళినప్పుడే చెప్పేశారనమాట, అరగంట తర్వాత మీ ఆర్డర్ వస్తుంది, అంతకు ముందు రాదు, అయితేనే ఆర్డర్ చేయండి అని చెప్పి. ఏ ఎలాగో తినడానికి ఎంత దూరం వచ్చాం, అరగంట వెయిట్ చేయలేమేంటి?
నేను చెప్పాను అరగంట కన్నా ఒక నిమిషం కూడా వెయిట్ చేయను.
ఇప్పుడు ఎంత టైము ఆర్డర్ ఇచ్చి?
నాకు గుర్తులేదు.
అది అది అలా ఉంటది. హాయ్ చెప్పు. హాయ్, నీ పేరేంటి? అకీరానా? బాగుంది నేమ్. నీ పేరు? హాయ్.
హలో, నా పేరు మేధాంష్.
హలో, మేధాంష్.
ఏ స్కూల్ చదువుతున్నావు?
వీళ్ళందరూ మన బుడ్డి సబ్స్క్రైబర్స్. ఏ క్లాస్ చదువుతున్నావు?
LKG.
ఎల్కేజీయా? బాగా చదువుకుంటున్నావా? వీడియోస్ చూస్తున్నావా? చూస్తున్నావా? బాగున్నాయా? ఒరే ఏంట్రా ఇంకా అరగంట అవ్వలేదా? ఇంకా 2 minutes ఉందా? అయిపోయిందిరా అరగంట.
ఇవ్వకపోతే దంచేస్తాను.
ఏందని చేస్తావు మిక్సీలో? ఏ why is my order late అని అంటాడు ఇల్లు అక్కడ.
So guys, after 45 to 50 minutes తర్వాత మన ఆర్డర్ అయితే వచ్చేసింది. గొడవ పడి మరి తీసుకొచ్చాడు అక్కడికి వెళ్ళి. సో ఇందులో మనకి Al-Baik బ్రోస్ట్ చికెన్. అరే 4 పీసెస్ చెప్పి ఎన్ని పీసెస్ వేసారంట్రా?
మూడే నాకు
ఈ నగెట్సా? ఫ్రైడ్ పాప్కార్న్ లా ఉంది ఇది. సో ఇవి బ్రోస్ట్ చికెన్ అండ్ నగెట్స్ అంట. అండ్ ఇది వచ్చేసరికి కొరియన్ చికెన్ లాలీపాప్, పైన లైట్ గా సాస్ వేసి ఇచ్చారు ఫ్రైడ్ చికెన్ లో. అండ్ ఇది వచ్చేసరికి చికెన్ పాప్కార్న్ రైస్ బౌల్ అనమాట. పాప్కార్న్ కొద్దిగా బాగుంటది, కొద్ది వరకు క్వాంటిటీ కూడా గట్టిగానే ఇచ్చారు. మనకు నార్మల్ గా KFC లోనైతే దీనికి సగం క్వాంటిటీ ఇస్తారు. ఇది వచ్చేసరికి చీజ్ హాలపెనో సాస్ అంట. టేస్ట్ చేద్దాం ఒకసారి. సో మీకు ప్రైస్ అయితే లాస్ట్ లో చెప్తాను, ఫస్ట్ టేస్ట్ చేసేద్దాం, ఆకలేసేస్తుంది. ఇది నగెట్స్ అంట, ఫ్రైడ్ చికెన్ నగెట్స్ అంట. బాబోయ్, నగెట్స్ అంటే వేరేలాగా ఉంటది అనుకున్నాను, ఇది ఫస్ట్ టైం ఇలాంటి నగెట్స్ తిన్నాం. లోపల చికెన్ అయితే చాలా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్ సాఫ్ట్ గా ఉంది, చాలా బాగుంది. నైస్. వచ్చేసరికి సాస్ లో ఒకసారి డిప్ చేసుకుని తిందాం, ఇంకా బాగుందంట. ఈ సాస్ చాలా బాగుందిరా. ఈ పీస్ ఎంత పెద్దగా ఉంది. మనం ఈ లెగ్ పీస్ ట్రై చేద్దాం. ఇది బ్రోస్ట్ చికెన్. పైన మంచి కోటింగ్ కూడా చాలా క్రిస్పీ క్రిస్పీగా, అంటే అది చూస్తేనే క్రిస్పీనెస్ తెలుస్తుంది. అండ్ పైన మనకి లైట్ గా కొద్దిగా మసాలా కూడా స్ప్రింకిల్ చేసి ఇచ్చారు. ఒకసారి ఇది ఎలా ఉందో టేస్ట్ చేద్దాం.
But better than KFC.
చాలా జ్యూసీ సాఫ్ట్ గా ఉందా, లోపల ఉంది ఎంత జ్యూసీగా ఉందో. అండ్ కోటింగ్ కూడా నాకు ఓవర్ కోటింగ్ అనిపించలేదు. ఆ క్రిస్పీనెస్ క్రిస్పీనెస్ తెలుస్తుంది అండ్ బయటికి బయట కూడా వస్తుంది. చికెన్ అయితే సూపర్ జ్యూసీగా ఉంది, చాలా బాగుంది. అంటే ఈ రోజు తినేదాన్ని బట్టి KFC కంటే నాకు కొద్దిగా బెటర్ గానే అనిపించింది ఇది.
But
సో KFC కంటే ఇక్కడికి రావచ్చు ట్రై చేయడానికి.
cheap burger
లేట్ అయినా కూడా
లేట్ అయినా కూడా టేస్ట్ లోనే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాలి,
టేస్ట్ బాగుంది.
వర్తారా?
టేస్ట్ అయితే నిజంగా సాటిస్ఫైయింగ్ గా ఉంది. సో ఇవి కొరియన్ చికెన్ లాలీపాప్స్ అంట. నార్మల్ ఫ్రైడ్ చికెన్ మీదే మనకి ఈ కొరియన్ సాస్ అయితే వేసి ఇచ్చేసారు. ఒకసారి ఇది ఎలా ఉందో చూడండి బాబు టేస్ట్. కొద్దిగా స్వీట్ అండ్ స్పైసీ సాస్ బాగానే ఉంది.
ఆ క్రిస్పీనెస్ మీద ఆ సాస్ బాగానే ఉంది.
మెయిన్ థింగ్ ఏంటంటే ఇది పార్సల్ లోకి వెళ్తే బాగోదు, నానిపోద్ది బయట కోటింగ్, నానకూడదు. ఇలా క్రిస్పీనెస్ తగులుతూ ఈ సాస్ తగులుతూ ఆ చికెన్ సాఫ్ట్నెస్ అండ్ జ్యూసీనెస్ తోని చాలా బాగుంది.
బాగుంటుంది
ఏవైనా అంతేరా, నీ కెంటకీ ఫ్రైడ్ చికెన్ ఏవైనా కూడా ప్యాక్ లో ఎప్పుడు బాగోవు. నీ చికెన్ చాలా బాగుంది.
మంచిగా కుక్ అయింది అండ్ ఆ ఫ్రెష్నెస్ కూడా ఉంది చికెన్ లోని, చాలా బాగుంది.
ఉందిరా.
అది క్వాలిటీ టేస్ట్ ఇవ్వడం కాదు, ఇదే కంటిన్యూ చేస్తే మాత్రం జనాలు ఘోరంగా వస్తారు
బట్ ఒక 1 వీక్ ఆగి వస్తే బెటర్, Because things అన్ని సెటప్ చేస్తున్నారు.
మేబీ. ఎందుకంటే మరీ 1 hour 45 minutes దాకా వెయిట్ చేయడం అనేది మనం చేయలేం, మెయిన్ అది టూ మచ్. ఇది వచ్చేసరికి బిగ్ డాడీ బర్గర్ అంట. 2 ఫ్రైడ్ చికెన్ లేయర్స్, చీజ్, మంచిగా సాసెస్, లెట్యూస్, ఆనియన్స్ ఇవన్నీ పెట్టించారు. సరే టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. మొత్తం వెళ్తుందా?
ట్రై చేయి.
నువ్వు పట్టించుకోగలవురా.
చాలా బాగుంది ఇది. సాఫ్ట్నెస్ అన్నాను కదా చికెన్ the, మనం బయట చేసినప్పుడు మరీ ఇలాగా లాగినట్టు కాకుండా పర్ఫెక్ట్ బయట వెళ్ళిందిరా. బర్గర్ అయితే సూపర్ వర్త్, ఒక పర్సన్ కి పర్ఫెక్ట్ గా సరిపోద్ది. ఆ ప్రైస్ కి, ఆ టేస్ట్ కి, ఆ క్వాలిటీ, ఆ ఫ్లేవర్స్ అండ్ టేస్ట్ కి అయితే పర్ఫెక్ట్. ఏం నచ్చింది?
నచ్చిందా?
నేను బాగా తిన్నా కానీ ఇది బాగుంది. కొరియన్ లాలీపాప్స్ ఫ్లేవర్ బాగుంది.
నీకేం నచ్చిందిరా?
బాగా బాగుంది.
బర్గర్ బాగుందా? ఇది వచ్చేసరికి చికెన్ పాప్కార్న్ రైస్ బౌల్ అంట. మెయిన్ థింగ్ ఏంటంటే KFC మీద క్వాంటిటీ బాగా వేసాడు రా.
మయో హైలైట్ ఉందిరా ఇది.
Let's taste. ఈ రైస్ బౌల్స్ అన్ని అలాగే ఉంటాయి. ఫ్లేవర్ వైజ్ పర్లే బాగానే ఉంది. వాటిలన్నిటితో పోల్చుకుంటే ఇది ఓకే ఓకే ఉంది, కానీ ఆ ప్రైస్ కి క్వాంటిటీకి అయితే వర్త్.
నువ్వు హ్యాండిల్ చేయలేవా? ఒక్కడు అది ఒకటి తింటే
బిర్యానీతో పాటు ఒక గ్రేవీ టైప్ కూడా ఇచ్చారు. సార్ దీంతో టేస్ట్ చేద్దాం. ఓకేరా,
తినేసే.
గుర్తుగానే బాగుంది.
నేను ఎలా కంపేర్ చేసుకుంటాను తెలుసా?
అన్నా హ్యాండిల్ చేయన్నా.
KFC
KFC కంటే బెటర్. KFC మనకు ఒక ఎమోషన్, బట్ రియాలిటీ మాట్లాడుకుంటే ఆ జ్యూసీనెస్ అండ్ సాఫ్ట్నెస్ అయితే KFC కంటే కొద్దిగా నాకు ఎందుకు బాగా నచ్చింది ఇక్కడ. But end of the day ఇది తిన్నా సరే మళ్ళీ KFCకే వెళ్దాం, అది మన ఎమోషన్ అంతే, ఇంకేం చేయలేం. బిల్ అయితే 1213, 1213 రూపీస్ అయింది. ఈ బిగ్ డాడీ బర్గర్ వచ్చేసరికి 229 rupees, biryani rice bowl 229 rupees, broast chicken 4 pieces 389 rupees, Korean lollipops వచ్చేసరికి 149 rupees 3 pieces, nuggets 3 pieces వచ్చేసరికి 99 రూపీస్.
అయ్యా
చెప్పాలంటే మనకి 229 రూపీస్ ఆ బర్గర్ కి, రైస్ బౌల్ అంత క్వాంటిటీ 229 రూపీస్, బ్రోస్ట్ చికెన్ రే ఆ ప్రైస్ కి ఆ క్వాంటిటీ ఆ టేస్ట్ కి నిజంగా బాగుంది. క్లోజ్ అయిపోయింది రా, రండి రా. పీస్ కి 4 పీసెస్ రా.
త్రో అవే ప్రైజ్ రా అసలు.
యాక్చువల్ గా KFC
3 మెంబర్స్ full.
3 Members చాలా ఎక్కువగా తిన్నాం అసలు. KFC ఏంట్రా బకెట్, అరే బకెట్ వస్తుందా?
so
Ultimate saving bucket 800 some change. నేను నిజంగా చెప్తున్నా, తినేయచ్చు ఒక్కడే అది.
చాలా రీజనబుల్ గా ఉన్నాయి. సో ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి. మన హైదరాబాద్ బ్రాండ్ they అంట, వీళ్ళు ఫ్రాంచైజ్ పెట్టుకున్నారంట.
హైదరాబాద్ బ్రాండ్
హైదరాబాద్ లో Al-Baik ఉంది కదరా, అక్కడ బాగానే ఉంటది టేస్ట్. ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి. ఇదైతే ప్రమోషన్ కాదు, జెన్యున్ గా నాకు నచ్చింది.
యాక్చువల్లీ ఆరిజిన్, దీని origin Middle East. Usman Albaik originated from Saudi Arabia.
ఎక్కడ స్టార్ట్ అయిందిరా Albaik? Saudi Arabia. Okay, Albaik Saudi Arabia నుంచి ఇదయిందంట.
Jahad ఇదేంటి జెడ్డా.
సో మీరు ఆల్రెడీ అల్బేక్ లోని ఫుడ్ ట్రై చేసింటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. నాకైతే నాకు నచ్చింది. త్వరలోనే మనం KFC versus Albaik versus McDonald's ఇలాగా కంపారిజన్ ఏమైనా చేస్తే బాగుంటది.
మెక్డొనాల్డ్స్ లో Fried Chicken కూడా పర్లా పర్లే.
పర్లా, బట్ ఒకసారి ట్రై చేసి చూద్దాం.
KFC అయితే ఎలిమినేట్ చేసే.
KFC ఒక్కొక్కసారి చాలా బాగుంటది రే, ముందే చెప్తున్నాను.
అవునరా, అది ఎప్పుడు, అది ఎప్పటికి మరి.
అది ఎప్పుడే నీ బర్త్డే రోజు ఒకసారి ట్రై చేద్దాం అది కూడా. సో గైస్, మన వాళ్ళకి అయితే డ్రాప్ చేసేసి ఫైనల్ గా ఇంటికి అయితే వచ్చేసాను. చాలా రోజుల తర్వాత ఒక మంచి Fried Chicken అయితే తిన్నాం అనిపించింది నాకైతే. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. అండ్ మీ ఫేవరెట్ Fried Chicken మీకు ఎక్కడ బాగా ఇష్టం కూడా కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ వీడియో ఎంతతో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.